Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న అసెంబ్లీ నిర్మాణం జరిగే ప్రాంతం దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లోనే దాదాపు 103 ఎకరాల్లో అసెంబ్లీ భవనం అయితే నిర్మించబోతున్నారు. ప్రెసెంట్ అసెంబ్లీ ఇంకా హైకోర్టు నిర్మాణం కోసం టెండర్స్ అయితే ఫైనలైజ్ అయినాయి. ఈ అసెంబ్లీ వచ్చేసి 103 ఎకరాల్లో 617 కోట్ల రూపాయలతో L&T వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఈ అసెంబ్లీ భవనం కూడా ఇంటర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా అవుట్ సైడ్ మొత్తం భవనం అయితే నిర్మిస్తారు. ఈ అసెంబ్లీ భవనానికి సంబంధించిన మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే దీనికి పైనుంచే టవర్ అన్నమాట. ఈ టవర్ దాదాపు 250 మీటర్ల హైట్ లో అయితే ఉండిద్ది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు మనకి ఇయర్లీ ఒక 50 నుండి 60 రోజులే జరుగుతాయి. మిగతా రిమైనింగ్ డేస్ అంతా ఖాళీగా ఉండిద్ది. ఆ ఖాళీగా ఉన్న టైంలో టూరిజాన్ని అట్రాక్ట్ చేసే విధంగా ఈ అసెంబ్లీ భవనాన్ని అయితే ప్లాన్ చేశారు. అలాగే ఈ అసెంబ్లీ భవనం కింద పాలవాగు ఫ్లో అయ్యేలాగా గతంలో అయితే ప్లాన్ చేశారు. ప్రెసెంట్ ఆ ప్లాన్ మార్చే ఆలోచనలు అయితే ఉన్నారు. అంటే పాలవాగు ఫ్లో అవ్వకుండా దాన్ని డిజైన్ మార్చే ఆలోచనలు అయితే ఉన్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే అది, దానికి సంబంధించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అలాగే ఇంకా హైకోర్టు భవనం వచ్చేసి బేస్మెంట్ G+7 floors అయితే నిర్మిస్తారు. దాన్ని 786 కోట్ల రూపాయలతో ఎన్సిసి వాళ్ళు కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు. ఆ హైకోర్టు భవనం వచ్చేసి 20,32,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండిద్ది. అలాగే అసెంబ్లీ వచ్చేసి 11,61,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది. చాలా పెద్ద ఏరియాలో అసెంబ్లీ భవన్ అయితే ఉండిద్ది. అలాగే అసెంబ్లీకి ఆపోజిట్ లోనే సెక్రటేరియట్ టవర్స్ అయితే ఉంటాయి. మొత్తం 5 టవర్లు అన్నమాట. ఈ 5 టవర్లకు సంబంధించిన దాదాపు 4,600 కోట్లు అవుతాయని చెప్పి అంచనా వేసి గతంలో ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వాళ్ళకి కాంట్రాక్ట్ దక్కించుకునే ఇచ్చే అవకాశం దీంట్లో అయితే ఉన్నారు. ఎందుకంటే టవర్ 1, టవర్ 2కి సంబంధించి గతంలో షాపూర్జీ పల్లంజీ వాళ్ళు అయితే ఇది చేశారు. ప్రెసెంట్ ఏంటంటే రీసెంట్ గానే షాపూర్జీ పల్లంజీ వాళ్ళ టీం వచ్చి టవర్ 1, టవర్ 2 వచ్చి మొత్తం పరిశీలించి గతంలో బెంగళూరు టీం వాళ్ళు దీని బాధ్యతలు చూసుకుంటే ప్రెసెంట్ హైదరాబాద్ టీం వాళ్ళకి వాటి బాధ్యతలు అయితే అప్పచెప్పారు. అవి చూసుకొని మొత్తం ఇన్స్పెక్షన్ చేసి అయితే వెళ్ళారు. అలాగే వాళ్ళు సైట్ ఏదైతే ఉందో ఆపోజిట్ లో సైట్ ఉంది, ఆ సైట్ ని కూడా మొత్తం క్లియర్ చేసి అయితే రెడీగా పెట్టుకున్నారు. అలాగే టవర్ 3, 4 వచ్చేసి L&T వాళ్ళు గతంలో అయితే చేశారు. టవర్ 5 వచ్చేసి ఎన్సిసి వాళ్ళు అయితే చేశారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదే. అంటే ఈ 5 టవర్లు గతంలో ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. ఈ రెండు బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఐకానిక్ బిల్డింగ్స్, హైకోర్టు కానీ అసెంబ్లీ కానీ ఇవి ఫైనలైజ్ అయినాయి. త్వరలోనే వీటికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ఇంకో 10 to 15 days అనుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.